తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మరి సుమారుగా 2 గంటల ప్రాంతంలో నరేష్ అనే ఆసుపత్రి మేనేజ్మెంట్ వ్యక్తికి మరి అనిల్ కుమార్ అనే ఈ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేయడం జరిగినట్లుగా, ఇమీడియట్గా ఆమె 2 గంటల ప్రాంతంలో ఆసుపత్రిని సందర్శించినట్లుగా, ఆసుపత్రిని సందర్శించిన తర్వాత ఈ యొక్క నరేష్ అనే వ్యక్తి స్వప్న అనే రాత్రి డ్యూటీ చేస్తున్న స్టాఫ్ అమ్మాయికి బుస్కపాన్ ఇంజెక్షన్ చేయమని చెప్పినట్లుగా చెప్పడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత పిచ్చమ్మ అనే ఇక్కడ పనిచేసే వ్యక్తి ఆయాకు మరి యొక్క మీసోప్రోస్టాల్ ట్యాబ్లెట్స్ అంటారు వీటిని, ఇది అబార్షన్కు ఉపయోగించే మాత్రలు కూడా ఈ యొక్క యోని ద్వారంలో పెట్టడం జరుగుతుంది గైనకాలజిస్టులు మామూలుగా ఆసుపత్రుల్లో. మరి ఈ పద్ధతి, ఈ యొక్క ట్యాబ్లెట్లను యోనిలో ఈ పిచ్చమ్మ అనే వ్యక్తి మరి ఇన్సర్ట్ చేసినట్లుగా కూడా ఈ సమాచారం తెలుస్తూ ఉన్నది. మరి ఈరోజు ఇప్పుడు మరి ఆ యొక్క అబార్షన్కు సన్నద్ధమైన వారి యొక్క అత్త వాళ్ళ హస్బెండ్ మాకు ఇక్కడ కలవలేదు, వాళ్ళ తల్లి కూడా ఇక్కడ కనిపించింది. ఈ అమ్మాయిని హుటాహుటిన మేము గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రికి 108 ద్వారా పంపించి అక్కడ స్త్రీల వైద్యుల నిపుణురాలతో పరీక్షలు కూడా ఇప్పుడు చేయిస్తాం. గర్భిణి ప్రాణంతో ఉన్నట్లయితే లోపల ఇమ్మీడియట్గా మనం కాన్పును సేవ్ చేయడానికి, పిండాన్ని రక్షించడానికి చేసే ప్రయత్నాలు మొదలుపెట్టడం జరుగుతూ ఉంటుంది. అదే పద్ధతిలో మరి మిగతా ముగ్గురు కాన్పుకు సంబంధించిన ఆపరేషన్ సంబంధించిన వ్యక్తులను కూడా 108 వాహనం ద్వారా మరి గవర్నమెంట్ ఆసుపత్రికి తరలించడం జరుగుతుంది. ఇలాంటి యొక్క అబార్షన్లకు ప్రభుత్వ యంత్రాంగం ఎన్నడైనా మరి ఇలాంటి జరిగిన వాటిపైన చర్య తీసుకోవడానికి వెనకాడేది లేదనే విషయాన్ని కూడా తెలియపరచుకుంటూ మరి ఈ ఆసుపత్రిని మరి మూసివేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని తెలియపరుస్తున్నాం. Thank you.
Scanning centre sir.
Scanning centre విషయం కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాము, ఎంక్వైరీ చేస్తాము. వారి ద్వారా వారు చెప్పిన స్కానింగ్ సెంటర్ కూడా మేము త్వరలోనే విజిట్ చేసి వారిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందనే విషయం తెలియపరుస్తాం.
ఒక్క నిమిషం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.